లక్ష్మి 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 అన్నారు. దుబాయ్ నుంచి చేస్తున్నాను, విస్తున్నాను. మీరు అక్కడ ఏం పని చేస్తారు? ఇప్పుడు టైము ఇక్కడ వచ్చేసి నేను హౌస్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు టైం కోవిడ్ టైంలో ఆయన కూడా కువైట్లోనే ఉండాలి అమ్మ స్వామి. ఓకే అన్న. మమత, ఈ లక్ష్మికి ప్రతి ఒక్కరు అడుగుతారు. లక్ష్మికి ఒక పైకి తీసుకొచ్చా, నువ్వు కింద కామెంట్ చేయాలా?
అర్థం కాల.
లక్ష్మికి స్క్రీన్ పైన తీసుకొచ్చాను, నువ్వు కింద కామెంట్ చేయి, చదువుతాను. రిప్లై ఇవ్వు.
ఆ, ఓకే. నేను కట్ అవుతున్నా. నేను కట్ అవుతున్నా.
సరే. మరి నీకు పెట్టాను చూడు లింక్, రామ్మా. నేను కూడా కోర్టులోనే ఉన్నాను లక్ష్మి. నువ్వు బ్యాక్ వెళ్ళిపోమ్మా, తిరిగి బ్యాక్ వెళ్ళిపోయేసి లైవ్లోకి వచ్చేయి. లక్ష్మమ్మ పైకి వస్తా ఉంది ఇప్పుడు. కార్తీక్, లక్ష్మి లైవ్లోకి వచ్చింది స్క్రీన్ పైన. చదువమ్మా ఇప్పుడు వినిపిస్తాయి వాళ్ళకి, చెప్పమ్మా అందరికి.
మాస్క్ పెట్టుకున్నాను.
పెట్టుకో.
నువ్వు మళ్ళా లైవ్ కట్ చేయాలి నాది.
నీ లైవ్ ఎట్ట కట్ చేస్తుంది? లైవ్ కట్ చేయదు ఏం.
హాయ్ హాయ్ కార్తీక్ గారు. తీసుకోండి అన్న లక్ష్మిని. హాయ్ నారాయణ గారు, ఎక్కడి నుంచి? బాగున్నారు అందరూ?
ఆయన కువైట్లోనే ఉంటాడమ్మా.
ఉమ్. కోవిడ్లో ఇండియాలో ఎక్కడ?
కువైట్లోనే ఉంటాడు ఆయన.
Miss you.
రాజు కార్తీక వస్తుందంట పైకి చూడు.
కార్తీక్ వస్తాడంట చూడునా.
ఆయన ఎవరో నాకు తెలియదు.
నెంబర్ తీసుకో.
బావ తిన్నావా నువ్వు?
నేను ఈ కాదు, నేను ఈ మాస్క్ పెట్టుకుంటే ఈ స్ట్రెస్ కి ఆవిరి వచ్చేస్తుంది, మాస్క్ అయిపోతుంది. కార్తీక్, ఎందుకు ఏడుస్తున్నావే? ఏమైంది?
ఏంటి లక్ష్మి మాస్క్ పెట్టుకున్నావు లక్ష్మి?
ఆ ఎందుకు లక్ష్మి మాస్క్ పెట్టుకున్నావు లక్ష్మి? మనము అందరము ఉంటే
ఉండేది లేదు. మనం అందరం ఉండేది వాళ్ళకి ఫ్యామిలీ ఉంది, సాగొడతారు పట్టుకుని. ఏడవకు ఏడవకు.
కడప ఎక్కడండి నారాయణ గారు? లక్ష్మి అని.
ఏమమ్మా?
ఆ లక్ష్మికి లింక్ పెట్టా అంటే నువ్వేమో నాదే రికార్డింగ్ అట్లే మళ్ళీ పెట్టుకుంటా కూర్చో.
యా లక్ష్మి? ఆ లక్ష్మి అమ్మ ఉండదు ఈడ.
వస్తుందంట స్కైకి, మరి నాకు రావట్లే, నాకు రికార్డింగ్ వస్తా ఉంది అంత నాదే.
ఏం లేదు, నువ్వు కట్ అయిపోయి ఆమె పైకి వచ్చి మాట్లాడుతుంది బొమ్మ.
నేను ఉన్నానక్క. రాజంపేట లక్ష్మి, రాజంపేట అంట నా వెళ్తే మాది రైల్వే కోడ్.
రికార్డు లేదు. ఏమో ఏమో మెంటల్ ఏమో. నీవు నీవు ఫస్ట్.
ఆ.